ఒకరోజు అరటిపళ్ళు ఇచ్చింది, సరే ఒకరోజు అల్పాహారం చేసింది. ఏం చేస్తే ఉంది, ఆ అమ్మాయి సేఫ్గా ఏ అబార్షన్ లేకుండా పాప పుట్టింది. మోక్షశ్రీ అని పేరు పెట్టారు. వాళ్ళ నాన్నగారు అమెరికాలో ఉంటే ఆ అమ్మాయి బర్త్డే గోదాదేవిలో జరుగుతుంది, ఇక్కడ చేస్తున్నాం మేము. వెజిటేరియన్ ఫుడ్ పెట్టి అక్కడ బర్త్డే సెలబ్రేషన్ చేసిండు. వాళ్ళ నాన్నగారు కూడా శాకాహారిగా మారిండు. అమెరికాలో వెజిటేరియన్ ఫుడ్ పెట్టి ఫంక్షన్ చేశారంటే ఎంత గొప్ప విషయం. మరి ఇలాంటి స్థితులు మొన్న కూడా నేను వాళ్ళ ఇంట్లో ధ్యానం పెడితే డబ్బులు ఎప్పటి నుంచో వాళ్ళకి చికాకులు అంట. వాళ్ళు మొత్తం ముగ్గురు, తల్లి ముగ్గురు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు. మనం ఆ రోజు వాళ్ళ ఇంట్లో క్లాసు పెట్టాము. అదే రోజు నైట్ పదకొండింటికి ఫోన్ వచ్చిందంట, వాళ్ళ డబ్బులు వాళ్ళకి తిరిగి వచ్చాయి. దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళు సఫర్ అవుతున్నారు. ఆ డబ్బులు వస్తే వాళ్ళకి ఇంట్లో వెళ్తుంది, అప్పులు తీరుతాయి. అక్కడ వెళ్ళి మనం ధ్యానం పెట్టాం. చాలా అనుభవాలు జరుగుతున్నాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మనం తెలుసుకున్నాం కాబట్టి ఒక సాయంత్రం పూట రెండు గంటలు మనకు తెలిసిన వాళ్ళ ఇంట్లో, చుట్టాల ఇండ్లలో మనం క్లాసులు పెట్టిస్తే మనం ఎలాగో బాగున్నాం. మంచివాడి మౌనము దేశానికి శాపం. కాబట్టి మంచివాళ్ళు మౌనంగా ఉండకూడదు. మంచిగా ఉంటే మనం చూసాం ఏమైంది మహాభారతంలో, భీష్ముడి పని ఏమైంది, ద్రోణాచార్యుడి పని ఏమైంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఒక గంట రెండు గంటలు అలా సంకల్పం పెట్టి మనం ధ్యానం చేపిస్తే కొత్త ఇళ్లలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. మా వాళ్ళ ఇంట్లో ఒక అబ్బాయి కల్కి భగవాను, అది అమ్మా భగవాన్ పూజలు చేస్తారు వాళ్ళు. వాళ్ళ ఇంటికి ఒక అమ్మాయి వచ్చింది, ప్రజాపిత బ్రహ్మకుమారి అంట. చిన్న పాప, ఆమెకి ఏదో జాబ్ చేస్తుంది, మొగుడు ఏమో సరిగా లేడు, వేరే ఊర్లో ఉన్నాడు. ప్రజాపిత బ్రహ్మకుమారి దగ్గరికి వెళ్తుందంట ఆమె. మన ధ్యానం చేసిన తర్వాత ఆమె అంటుంది, ఇంత గొప్ప ధ్యానం అండి, నేను ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రజాపిత బ్రహ్మకుమారికి వెళ్తున్నాండి. అసలు వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు చెప్పిందే మేము వినాలి కానీ మా మాట ఎవ్వరూ వినప మాకు మాకు చెప్పరు, మా మనం ఏది చెప్పకూడదు వాళ్ళకి. అదేదో లైట్ చూడమంటుంది, దాన్ని చూస్తుంటే నాకు చిరాకు పుడుతుందండి. అసలు ఎంత బాగా చేయించారండి ధ్యానం అనేది. ఒక ఇరవై నిమిషాలు ధ్యానం చేసింది ఆ అమ్మాయి, చిన్న వయసు అమ్మాయి. అమ్మాయికి చాలా సమస్యలు ఉన్నాయి. అంటే ఇలాంటి వాళ్ళందరూ మనకు ఎదురవుతున్నారు. మానవ సేవే మాధవ సేవ. మనమందరం తెలుసుకున్నాం కాబట్టి పదే పదే ఎందుకు చెప్తున్నానంటే, నేను ప్రతి కొత్త ఇళ్లలో పెడితే కొత్త వాళ్ళకి మెడిటేషన్ అందుతుంది మనకి. దానివల్ల ఎన్నో జీవులు కాపాడబడతాయి. ధ్యానం తెలియకుండా ఎవరు శాకాహారిగా మారలేరు. ఎందుకంటే వాళ్ళకు తెలీదు, సత్యం తెలీదు, ధర్మం అంతకంటే తెలీదు. సత్యం తెలుసుకున్నవాడే ధర్మాన్ని ఆచరిస్తారు. సత్యం తెలుసుకొని ధ్యానం చేసి ధర్మం ఆచరించి దైవంగా జీవించడం కోసం భూమి మీదకి వచ్చాడు ప్రతి ఒక్క మానవుడు. అది కాస్త మనం తెలుసుకున్నాం ముందు. రేపు రానున్న రోజులో సమయం చాలా తక్కువ ఉంది, ఎన్నో వైపరీత్యాలు జరగవచ్చు కాక ఎంతమందికి మనం అందిస్తే ధ్యానమో అంతమందిని కాపాడిన వాళ్ళం అవుతాం, అన్ని జీవులు కాపాడబడిన వాళ్ళం అవుతాం మనం. ఇది మనం తెలుసుకోవాల్సింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి అందిద్దాం ఇది. రేపు కొత్తగూడెంలో ఎంఎల్ రాము గారు వస్తున్నారు, గొప్ప మాస్టర్ ఆయన, ఇరవై సంవత్సరాల అనుభవం. అక్కడికి అందరికీ ఆత్మీయ ఆహ్వానం పలకమన్నారు మన హనుమంతరావు గారు. రేపు ఉదయం పదింటి నుంచి సాయంత్రం నాలుగింటి వరకు ఉంటుంది పాల్వంచలో. తర్వాత ఎల్లుండి పత్రిజీ ధ్యాన మహాయాగం, మరి మూడో.